తెలియజేయాలని పిలుపువ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే రాజశేఖర్ గారు నేను కూడా మాట్లాడుకోవడం జరిగింది. అఖిల భారత ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా మనకి ఢిల్లీ నుంచి కూడా అన్ని సంఘాల నాయకులు కూడా వస్తారు. మన తపన్ సేన్ గారు మన పంతొమ్మిదవ తేదీ వచ్చారు. అలాగే మిగిలినటువంటి నాయకులను కూడా వారు కూడా వస్తారు. యాక్చువల్ ఐఎన్టీయూసీ శర్మ గారు ఆయన ఫ్లైట్ క్యాన్సిల్ అవడం వల్ల నిన్న రాలేదు, మళ్ళీ ఆయన కూడా వస్తారు. అట్లా మన ఉద్యమం అనేటువంటిది రాష్ట్రం దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమం అనేటువంటిది మాత్రం మర్చిపోకూడదు. ఇది దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమంగా మారుతుంది. రేపు ఐదు ఆరు తేదీల్లో parliament labour parliament sub committee ఉంది. అందరూ పార్లమెంట్ సభ్యులు, ఏ పార్టీ అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. ఐదు ఆరు తేదీల్లో హైదరాబాద్ లో మీటింగ్ అవుతుంది. ఐదు ఆరు తేదీలో మాట్లాడుతున్న కమిటీ ఉన్నది. ఆ పార్లమెంట్ లో ఇక్కడ నుంచి అఖిలపక్ష నాయకులంతా కూడా హైదరాబాద్ వెళ్తాం. అన్ని పార్టీల పార్లమెంట్ కమిటీ సభ్యులందరినీ కూడా కలుస్తాం. అది తేలే వరకు కూడా మనం మన ఉద్యమం అనేటువంటిది కొనసాగుతుందని తెలియజేస్తున్నాం. ఇక మీరందరూ మాట్లాడినటువంటివి నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ అందరూ చెప్పేది మమ్మల్ని భయపెడుతున్నారండి, మా ఆఫీసర్ భయపెట్టారు, లేకపోతే మా కాంట్రాక్టర్ భయపెట్టాడు, సైట్ ఇన్ఛార్జ్ భయపెట్టాడు, ఇంజనీర్ ఇన్ఛార్జ్ భయపెట్టాడు అని చెప్తున్నారు. అయిపోయింది, ఆ చాప్టర్ అయిపోయింది. ఇక్కడ నుంచి గీత గీసి ఈ రోజు నుంచి మనం భయపెడితే వాళ్ళు భయపడాలా, మనం భయపెడితే వాళ్ళు భయపడాలా? మీరెవరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఒక్కటే, నేను ఇంక దాని వివరాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఎవడు ఏం చెప్పాడు, ఏమన్నాడు, అవన్నీ మాటలు ఒకటికి చెప్పుకోక్కర్లేదు. మీరందరూ లోపల ఉన్న వాళ్ళని కూడా మిగిలిన వాళ్ళందరినీ రప్పించాలి. S M S one, S M S two, C C D converter నిన్న కూడా సెల్యూట్ చేస్తున్నారు. అంటే నిన్న నిన్న డ్యూటీలు చేసిన వాళ్ళు కూడా ఈ రోజు ఎవరైతే ఏ డిపార్ట్మెంట్లు అయితే ఉన్నారో మిగిలిన వాళ్ళు కూడా రప్పించాలి. మన బలం ఇక్కడ పదివేలు, వెయ్యి మంది లేవు, పదివేలు మన బలం. పదివేల మంది ఇక్కడ చేరేదాకా మనకు నిద్రపోకూడదు. అందువల్ల ఈ రోజు ఎవరినైనా ఇప్పుడే కాంట్రాక్టర్తో మీటింగ్ అయింది, ఇప్పుడే కాంట్రాక్టర్తో మీటింగ్ పెట్టారు, సీజం మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టి ఇంపార్టెంట్ దగ్గర పనులు ఆగిపోతా ఉన్నాయి, ప్లాంట్ ఆగిపోద్ది, మీరు ఎలాగన్నా కొత్త వాళ్ళని తీసుకురండి, బయట నుంచి మనుషులు తీసుకొచ్చి పని చేయించండి అన్నారు. ఏమండి కాంట్రాక్టర్లు అడిగారట, మేము తీసుకొస్తాం, వాళ్ళకి ఏమన్నా అయితే ఎవడు చేస్తాడు? ఇది మిగిలిన తెల్లబట్టలు వేసుకొని వెళ్ళి కూర్చునేటువంటి పని కాదు. దుమ్ము ధూళిలో క్రిటికల్ పనులు చేసేటువంటిది. ఎవడన్నా వస్తే వాడు ఒళ్ళు కాల్చుకొని వెళ్ళాలి, మామూలుగా వెళ్ళడు, ఒళ్ళు కాల్చుకొని వెళ్ళాలి. అందుకని మిగిలిన వాళ్ళు చేస్తే మేము చేయలేము, మేము తీసుకునే మేనేజ్మెంట్ ప్రయత్నాలు చేస్తారు, అయినా చేస్తారు. కానీ ఈ రోజు ఒక ఈ రోజు vizagsteel ప్లాంట్ లో ప్రారంభించింది vizagsteel ప్లాంట్ వరకే కాదు. ఏమిటనంటే మూడు వేల మంది, నాలుగు వేల, ఐదు వేలు కాదు, అందరు కార్మికుల్ని కూడా ఐదు వేలు. మనం ఉద్యమం ఓడిపోతే అందరూ వెళ్ళిపోతారు, ఒక్కడు ఉండరు, నేను రాసిస్తాను. మనం గెలిస్తే బయటికి వెళ్ళిన నాలుగు వేల మంది కూడా తిరిగి ఒక్కడిని కూడా మిగలకుండా లోపల పెట్టేస్తామని చెప్తున్నా. మీరు నిలబడండి, మీరు నిలబ మేము మీతో ఉంటాం, ప్రాణాలైనా అర్పిస్తాం. గేట్ల దగ్గర కూర్చున్న అవసరమైతే తుపాకీ తుపాకీ కాల్పులు వచ్చిన ఎదుర్కొన్నాం. అంతేగాని భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఒక చోట అందులో ఒక మెటలర్జికల్ స్టీల్ లాంటి పరిశ్రమలో కార్మిక వర్గం భయపడాల్సినటువంటి అవసరం లేదు. అందులో కాంట్రాక్టర్ లేకపోతే ఈ రోజు ఒక్క క్షణం పని అవదు, ఒక్క డిపార్ట్మెంట్ పని జరగదు, మీ అందరికి తెలుసు. అందుకని మీ ప్రాధాన్యత మీరు అర్థం చేసుకోండి. వెయ్యి ఏనుగుల బలం మీరు. ఈ స్టీల్ ప్లాంట్ లో మీ వల్లనే, మీ ఉత్పత్తి వల్లనే సిఎండి జీతాలు తీసుకుంటున్నాడు, మీ ఎండీలు జీతాలు తీసుకుంటున్నారు, డైరెక్టర్లు జీతాలు తీసుకుంటున్నారు, మీ సీజీఎం జీతాలు తీసుకుంటున్నారు, కాంట్రాక్టర్ల కమిషన్లు తీసుకుంటున్నారు. ఎందుకు పెట్టారు కాంట్రాక్టర్లు స్టీల్ ప్లాంట్ లో? ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టారు? మీరు నేరుగా జీతాలు అనేది కంపెనీ మీకు ఇస్తే మీరు పర్మనెంట్ వర్కర్లు అయిపోతారు. అందుకని కేవలం కాంట్రాక్టర్లు ఎందుకు పెట్టారంటే వాళ్ళు ఏం పని చేయించరు. ఇంజనీర్ ఇన్ఛార్జ్ మీతో పని చేయిస్తాడు, వాళ్ళు సూపర్వైజర్లు మీతో పని చేస్తారు, ఆఫీసర్లు ఎంప్లాయీస్ మీతో పనిచేస్తారు. ఎందుకు పెట్టారనంటే కాంట్రాక్టర్లు కేవలం జీతాలు కూడా ఉండటానికి మాత్రమే. ఎందుకంటే వాడి పేరు మీద మీరు పనిచేసినట్టు చూపించడానికి. ఇది మోసం, ఇది ఫ్రాడ్. ఒక పబ్లిక్ సెక్టర్ సెంట్రల్ గవర్నమెంట్ దీనికి ఎవడు బాధ్యుడు? మోడీ బాధ్యుడు, చంద్రబాబు నాయుడు బాధ్యుడు, పల్లా శ్రీనివాసరావు బాధ్యుడు. అడగాలి, మీకు దమ్ముందా? మీకు దమ్ముందా అడగండి. మీకు చేత కాదు, మాకు దమ్ముంది, మాకు దమ్ముంది. ప్రతి కార్మికుడికి ఇక్కడ ఉన్న వాళ్ళకి ధైర్యం ఉంది. ఈ రోజు కాదు మన పోరాటాలు, ఈ రోజు కాదు కార్మిక వర్గం ఐక్యంగా ఉండి మనం ఎన్నో విజయాలు సాధించి రిజర్వాయర్ చెరువు కట్టేటప్పుడు యూనియన్ పెట్టకూడదని సుబ్బారావు సుబ్బారావు యూనియన్ పెట్టకూడదని లంచాలు చూపించి ఆపాలని చూసుకున్నాడు. కానీ మేము యూనియన్ పెడతాం. ఆ రోజు జీతం ఎంతో తెలుసా? ఎంత? పది రూపాయలు రోజుకి. కానీ ఎనిమిది రూపాయలు ఇచ్చేవాడు. యూనియన్ పెట్టారని మమ్మల్ని రెండు నెలలు సెంట్రల్ జైల్లో పెట్టారు. ఎనభై మంది సెంట్రల్ జైల్లో ఉన్నాం, కొట్టాడాం. తర్వాత మొత్తం కార్మికులంతా మా వెనకాయారు. ఎనభై ఐదు తర్వాత నుంచి ఇంకా మన చరిత్ర మన చరిత్ర, సుబ్బారాయుడు చరిత్ర అయిపోయింది. అది మన చరిత్ర, ట్రేడ్ యూనియన్ చరిత్ర. అప్పటి నుంచి మీకు తెలుసు కాంటాక్ట్ కాంట్రాక్టర్ ఆగిపోయినా, కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు మారినా కార్మికుల్ని కార్మికుల్ని తిరిగి కొనసాగడం అనేటువంటిది visakha steel plant లో ఉన్న చరిత్ర మిగిలిన స్టీల్ ప్లాంట్ లో లేదు. మనం పోట్లాడి సాధించుకున్న హక్కదే. అందుకనే ఈ రోజు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు చేసే కార్మికులు హైలీ స్కిల్ వర్కర్స్ ఉన్నారంటే దానికి కారణం ఆ రోజు మనం సాధించుకున్న విజయం. visakha steel plant అన్ని స్టీల్ ప్లాంట్ల కంటే నాణ్యత క్వాలిటీ నెంబర్ వన్ చేస్తున్నటువంటి స్టీల్ తయారవుతుందంటే ఈ కాంట్రాక్ట్ కార్మికుల వల్లేనని గర్వంగా చెప్పగలుగుతున్నాం. మిగిలిన చోట ఈ నైపుణ్యం ఉన్న కార్మికులు ఎక్కడ కూడా లేరు. అందుకని తర్వాత మనం మూడు వందల రూపాయలు సాధించుకోవడం కానీ వెయ్యి రూపాయలు నెలకి పాస్ వన్ స్టీల్ మిల్స్ గా పెంచితే దేశంలో ఎక్కడ అమలుగాల. మనం ఆరు రోజులు స్ట్రైక్ చేసి రెండు వేల నాలుగులో సాధించుకున్నటువంటి వెయ్యి రూపాయలు దేశంలో ఎక్కడా లేకపోయినా మొట్టమొదటి మనం సాధించుకున్నాం. తర్వాత మిగిలిన వాళ్ళందరికీ రావడానికి రెండు సంవత్సరాలు పట్టింది. అది మన చరిత్ర. అలాగే ఎన్ఎస్ఐఎస్ ద్వారా జీతాలు పెంచుకున్నాం. ఆ రెండు వేల నాలుగు వందల నలభై రోజులు పోయలు ఈ రోజు ఎవరంటాడా, ఇది నీ బాబు గారి సొమ్ము కాదు, మా కష్టార్జితం, మా డబ్బులు ఇవ్వకపో ఒక్క రూపాయినా ఒక్క రూపాయి నువ్వు మీటింగ్ వేసాము, మీరు మీరు నాకు దగ్గర కేసు ఫైల్ చేయండి, మా జీతం కట్ చేశాడని మీకు వడ్డీ అసలుతో సహా ఇప్పిస్తామని చెప్పేసి లేబర్ ఆఫీసర్ కూడా వాళ్ళ సమక్షంలో చెప్పారు. అందుకని మనకు బాకీ వాడు వాడే వాడు ఇష్టం చెడు చేయడానికి లేదు. అందుకని ఈ రోజు అవ్వచ్చు, కానీ చట్ట ప్రకారంగా అవ్వడానికి కొంత టైం పడుతుంది. మూడు వేల మంది ఆగిపోయినట్టు ఆపేసిన కార్మికులు కూడా హైకోర్టుకి వెళ్ళారు. మేనేజ్మెంట్ కి గవర్నమెంట్ కి ఆల్రెడీ నోటీస్ వెళ్ళింది. రేపు కోర్టు సెలవులు అయిపోగానే ఫస్ట్ డే మన హీరింగ్ రాబోతా ఉంది. ప్లాంట్ తీసేసిన కార్మికుల్ని కూడా ప్రతి ఒక్కరిని కూడా పెట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకని మన హక్కు న్యాయమైన హక్కు. మీకేం జరుగుతుందో అన్ని విషయాలు మీ ఇప్పుడు దాకా మీకు రాలా, మీరు ఎక్కడ రావడంలా ఇప్పుడు దాకా భయం. ఆ భయం ఉంటే మాత్రం మనం బతకలేం. భయంతో మనం పని చేయలేము, భయంతో ఉండలేము, భయంతో ఉండక్కర్లేదు. ఒకరం కాదు, మనం పన్నెండు వేల మంది ఉన్నాం. మనం ఎవరు భయపడక్కర్లేదు. పదమూడు వేల మంది ఈ రోజు మనం మనల్ని చీలికలు తీసుకొచ్చేదానికి ఇప్పుడు దాకా మనం విజయం సాధించింది ఎందువల్లంటే కార్మికులందరూ ఐక్యంగా ఉండడం. వీటి మన పద్ధతి, వీటి ఐక్యత, కార్మిక ఐక్యతే మన ఆయుధం. కానీ దీన్ని చేర్చడానికి ఈరోజు రాజకీయ నాయకులు డిపి నాన్ డిపిలు ఇట్లాంటి తగాదాలు పెడుతున్నారు. వాటిలో మనం వెళ్ళకూడదు. వాళ్ళకి న్యాయం జరగాలి, వారి కోసం వారికి ఉద్యోగాలు ఉండాలి. ఎవడి వద్దన్నాడు?
డిపిలందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. ఎవడు ఇవ్వద్దన్నాడు? మీరే మోసం చేసి ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికుల్ని చిన్నం చేయడానికి, చీల్చడానికి ఈ రోజు ఎక్కడ తగాదాలు పెడుతున్నారు. అందుకని ఈ తగాదాల్లోకి మనం వెళ్తే మనం దెబ్బతింటాం. మనందరం ఒకటే. ఇప్పుడు భుజం భుజం కలిసి పనిచేసినట్టుగానే ఈ ఉద్యమం కూడా భుజం భుజం కలిపి ఐక్యంగా మనం విజయం సాధించేదాకా మన పోరాటం అనేటువంటి కొనసాగాలి. దానికి అన్ని ట్రేడ్ యూనియన్లు మేము నిరంతరం ఈ పని మీదే ఉన్నాం. రాత్రి బవళ్ళు కూడా మీకోసం ఎటువంటి త్యాగం చేయడానికి కూడా ఖచ్చితంగా నిలబడతాం. నేను షర్మిల గారు నిలబడాలి. ఇప్పటి వరకు మనం సాధించిన అన్ని విజయాలు కూడా పోరాటం వల్లనే చేశాం, ఎవరి దయాదాక్షిణ్య కరుణా కటాక్షాలతో కాదు. ఇప్పుడు కూడా మన పోరాటాన్ని ఉధృతం చేయడం ద్వారానే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. అందుకని అందుకని ఈ రోజు పోరాటాన్ని జయప్రదం చేయడానికి యావత్ కార్మిక వర్గాన్ని రంగంలో దించాలి. మిగిలిన వాళ్ళు సమ్మెలో లేని వాళ్ళని కూడా సమ్మెలో వచ్చేటువంటి పని చేయాలి. దొంగ కార్మికుల్ని ఎవరినైనా తీసుకెళ్లేదాన్ని ప్రయత్నం చేస్తే కాళ్ళు ఎరగొట్టైనా ఆపుతాం, అంతేగాని కాళ్ళు ఎరగొట్టైనా ఆపుతాం. అంతేగాని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సాగనివ్వని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కార్మికుల విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన కార్మికుల విధుల్లోకి తీసుకోవాలి. రోడ్డు ఆపేయడమే, ఇంకోటి road.
Don't forget to like, subscribe and share the videos.